Hi friends, welcome to Sukruthis Home. ఈ రోజు అయితే మళ్ళీ మనం ప్రకాష్ పార్టీ షాప్కి వచ్చాము. ప్రతి ఫెస్టివల్ కూడా ఇక్కడ మనకి ఏమేమి దొరుకుతాయి అనేది అప్డేట్ చేస్తున్నాను కదా. సో ఇప్పుడైతే మ్యారేజ్ సీజన్ కదా, మ్యారేజ్ సీజన్ లో మనకి ప్రకాష్ పార్టీ షాప్ లో ఏమేమి అవైలబుల్ ఉంటాయి అనేది మొత్తం కూడా చూద్దాము. కొంత కలెక్షన్ అయితే చూద్దాము. మీకు మ్యారేజ్ సంబంధించి ఎటువంటి ఐటమ్ అయినా ఇక్కడ దొరుకుతుందండి.
ఈ షాప్ జనరల్ బజార్ సికింద్రాబాద్లో ఉంటుంది. వీళ్ళ కూకట్పల్లి, సైనిక్పురి, మాదాపూర్లో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. అక్కడ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు.
విజిట్ చేశారంటే మొత్తం కూడా మీకు కావాల్సినవన్నీ సెలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ఈ రోజు అయితే కొన్ని ఐటమ్స్ అయితే చూద్దాము, ఏమేమి ఉంటాయి అసలు మెయిన్ మెయిన్ ఐటమ్స్ అయితే చూద్దాము. ఈ రోజు అయితే మ్యారేజ్ సంబంధించి కొన్ని ఐటమ్స్ చూపించండి మా సబ్స్క్రైబర్స్ కి.
Flower hangings,
okay, ఇవి ఫ్లవర్ హ్యాంగింగ్స్.
flower hanging,
మనం మ్యారేజ్ అప్పుడు మన బయట ఈవెంట్ కి ఇవ్వకుండా కూడా ఇలాంటి తీసుకొని వెళ్ళి మనం డెకరేట్ చేసుకోవచ్చు అండి. ఎక్కువ కాస్ట్ పెట్టకుండా కూడా కావాలి అంటే ఇట్లా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. లేదా మన ఫెస్టివల్స్ అప్పుడు ఇంటికి డోర్ కి పెట్టుకోవాలన్నా పెట్టుకోవడానికైనా బాగుంటుంది.
door hanging,
ఇవన్నీ కూడా ఫ్లవర్ హ్యాంగింగ్. ఫ్లవర్ హ్యాంగింగ్స్ ఇక్కడ కనిపించేంత కలెక్షన్ ఇంకెక్కడ కనిపించదండి హైదరాబాద్ లో, అంత కలెక్షన్ ఉంటుంది, వెరైటీస్. ఇవేంటండి చెరుకు గడల?
చెక్కు.
చెరుకు గడలు. ఓకే, ఇవి మన బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కండి.
ఇది ఇట్లా ఓపెన్ అవుతుంది,
ఓకే, బ్యాక్గ్రౌండ్ కి ఫ్లవర్ లీవ్స్. వావ్,
ఎంత కావాలో అంత ఓపెన్ చేయవచ్చు మనం.
ఓకే, మనకి ఎంత కావాలంటే అంత, కొంచెం తక్కువ తీసుకుంటే కొంచెం ఎక్కువ మంచి నీట్ కనిపిస్తుంది.
ఎక్కువ ఇదవుతుంది.
దీనికి మళ్ళీ మనం ఫ్లవర్స్ మధ్య మధ్యలో పెట్టచ్చు.
ఫ్లవర్స్ పెట్టవచ్చు.
ఓకే,
ఇంకా ఇట్లా కూడా ఉంది మా దగ్గర బ్యాక్ డ్రాప్స్ హ్యాంగింగ్.
ఇవి కూడా మనకి బ్యాక్గ్రౌండ్ కి హ్యాంగ్ చేయడానికి.
దేనికైనా హల్దీ ఫంక్షన్ కానీ దేనికైనా కానీ యూజ్ వస్తాయి.
ఓకే, మనం ఫంక్షన్స్ కైనా లేదంటే మన ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఫెస్టివల్ కైనా యూస్ చేసుకోవచ్చు.
ఇవి కూడా హ్యాంగింగ్స్ చేయొచ్చు, హల్దీకి దేనికైనా యూజ్ చేయొచ్చు.
ఓకే, యూస్ చేయొచ్చు. చూడండి హ్యాంగింగ్స్ లో ఎన్ని రకాలు ఉన్నాయో.
డోర్ హ్యాంగింగ్స్ అని,
ఓకే, ఇవేంటి అండి?
డోర్ హ్యాంగింగ్స్ కూడా యూజ్ చేయవచ్చు.
డోర్ హ్యాంగింగ్స్. డోర్ హ్యాంగింగ్స్ మనం డోర్ హ్యాంగింగ్స్ ఇప్పుడు ఫ్లవర్స్ కాస్ట్ చాలా ఉంటాయి కాబట్టి ఇట్లా తీసుకెళ్తే మనకి ఎప్పటికైనా యూజ్ అవుతాయి ఇవి. సో ఇల్లంతా కూడా నిండుగా కనిపించుకోవచ్చు అని హ్యాంగింగ్స్ అండి. ఎంత క్లాస్గా ఉన్నాయో చూడండి. మనం మ్యారేజ్ అప్పుడు పెట్టుకుంటే ఇల్లు మొత్తం అలంకరించవచ్చు వీటితో అయితే. ఏదైనా అకేషన్ ఉంటే క్రిస్టల్స్.
క్రిస్టల్స్లో కూడా ఉన్నాయి.
ఎస్, ఇది కూడా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి ప్రైజెస్ అని డిస్ప్లే ఉంటుందండి, ఇక్కడే ఉంటుంది ప్రైస్. నేనైతే వీటికే అలా ట్యాగ్ ఉంటుందండి.
ప్రైసెస్ 175 రూపీస్ అట్లా, 165.
నేనైతే ప్రతిదీ చెప్పాలంటే కష్టం కాబట్టి చూపిస్తున్నాను. మీకు ఒకవేళ ఇది నేను చూపిస్తున్నప్పుడు మీకు నచ్చింది అంటే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. వెంటనే వాళ్ళు పంపిస్తారు, ఎక్కడికైనా పంపిస్తారు, కొరియర్ చేస్తారు. అలాగే వీడియో కాల్లో కూడా చూపిస్తారండి. మీకు ఏదైనా ఐటమ్ కావాలంటే అట్లా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్. హ్యాంగింగ్స్ లో ఎన్ని రకాలు ఉన్నాయో చూడండి.
ఈ టైప్ హ్యాంగింగ్స్ కూడా చేయవచ్చు మనం.
ఇవి ఓకే, మనకి ఊల్తో తయారు చేశారండి వీటిని. చూడండి డిఫరెంట్ గా ఉన్నాయి. మనం ఏదైనా ఫెస్టివల్ బాగా ఘనంగా చేసుకోవాలనుకున్నప్పుడు కూడా బ్యాక్ డ్రాప్ లో పెట్టుకోవచ్చు అనమాట. పూజలు చేసుకుంటున్నప్పుడు కూడా బాగుంటుంది. ఇవన్నీ కూడా మళ్ళీ హ్యాంగింగ్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ ముత్యాలు అట్లా స్టోన్స్ లాగా.
హ్యాంగింగ్స్
చూడండి, ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్ అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, అన్ని మోడల్స్ ఉంటాయి.
క్రిస్టల్స్ అన్ని మోడల్స్ ఉన్నాయి.
ఇది చూడండి డిఫరెంట్గా ఉంది. పువ్వులు మల్లె పువ్వులు, విరజాజి పువ్వులు టైట్గా కట్టినట్లుగా ఉన్నాయి.
మల్లెపూల
చూడండి, ఇవి కూడా క్రిస్టల్స్ లాగా చాలా బాగున్నాయి. చూడండి, ఇవి మనకి ఎప్పటికైనా చెక్కు చెదరవండి, ఇంకెన్నాళ్ళైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్ అండి.
వెనకాల కూడా ఉన్నాయి మేడం,
ఇవన్నీ కూడా హ్యాంగింగ్స్. ఇటు చాలా లాంగ్ ఉన్నాయి, లాంగ్ ఉన్నాయి.
లాంగ్ ఉన్నాయి.
మీరు ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి, ఇవి చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇట్లా ఎంత గ్రాండ్ లుక్ వస్తుంది అంటే ఇంటికి చాలా క్లాసీ లుక్ వచ్చేస్తుంది. ఇలాంటి గార్లెండ్స్ ఉంటాయి. అలాంటి కలెక్షన్ చాలా ఉందండి. అటువైపు కూడా ఉంది, అటువైపు కూడా చూద్దాము.
ఈ టైప్ కూడా ఉంది మేడం.
ఓకే, ఇది కూడా మనకి హ్యాంగింగ్. ఇదిగో చూడండి, ఇది కూడా హ్యాంగ్ చేసుకోవడానికి. ఇందాక ఊల్తో చూసారు కదా, ఇది ఒక క్లాత్.
ఇంకా రౌండ్ కూడా ఉంది.
ఓకే, రౌండ్. ఇది హల్దీ ఫంక్షన్ కి మనకి బ్యాక్ డ్రాప్ లో యూస్ చేసుకోవచ్చు. మన హల్దీ ఫంక్షన్ కి ఈవెంట్ కి ఇవ్వకుండా కూడా అండి ఇక్కడికి వచ్చి సెలెక్ట్ చేసుకొని మీరు డెకరేట్ చేసుకోవచ్చు అండి. అన్ని అంత కలెక్షన్ ఉంటుంది. సో వెనకాల కూడా ఉంది, అది కూడా చూద్దాము. ఇవన్నీ కొంచెం చిన్న size, small sizes.
small size
మనకి దర్వాజకైనా పెట్టుకోవచ్చు, లేదంటే వెనకాల బ్యాక్ డ్రాప్ లాగా డెకరేషన్ చేసుకోవచ్చు.
పూజ రూమ్స్కి కూడా పెట్టచ్చు.
పూజ రూమ్స్ కూడా డెకరేషన్ చేసుకోవచ్చు. చూడండి, ఇవన్నీ కూడా అదే డెకరేషన్. ఇవి చూడండి భలే ఉన్నాయి. మనకి శారీస్ కి కనుక వచ్చినట్లుగా ఉన్నాయి.
కలర్స్ కూడా ఉన్నాయి మా దగ్గర.
దీంట్లో మళ్ళీ కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
పింక్, గ్రీన్, ఎల్లో, ఆరెంజ్,
అవును, ఎల్లో అన్నీ ఉన్నాయి. యా, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి.
ఇంకా ఎల్లో
చూడండి, ఎల్లో. హల్దీ ఫంక్షన్కి అయితే ఈ డెకరేషన్ బాగుంటుంది. మనకి ఇక్కడ చిన్న ఫ్లవర్స్ విడిగా కూడా దొరుకుతాయండి.
లో ఉన్నాయి.
మీరు ఒకవేళ చేసుకోవాలి అని ఇట్లా డెకరేట్ చేసుకోవాలి అనుకుంటే ఇలా విడిగా కూడా దొరుకుతాయి ఫ్లవర్స్. మీరే చేసుకోవాలి అనుకున్నా సరే ఇట్లా తీసేసుకోవచ్చు అనమాట. విడిగా కావాలన్నా ఇస్తారు.
10 రూపీస్ నుంచి స్టార్ట్.
ఒక్కొక్క 10 రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. ప్రైస్ చాలా రీజనబుల్ ఉంటాయండి, చాలా రీజనబుల్ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయో హ్యాంగింగ్స్. ఎన్ని రకాల హ్యాంగింగ్స్ ఎక్కడ చూసుండవండి మనమైతే, అందం ఉంటాయండి. ఇవి చిన్న చిన్నవి.
ఇవి దీపం కూడా పెట్టొచ్చు.
యా, ఓకే, ఒక క్యాండిల్ లాంటిది పెట్టేసేయచ్చు. ఇవికేమో డోర్స్కి కానీ లేదంటే మనం పూజ రూమ్కి కానీ పూజ చేసుకోవాలనుకుంటే బ్యాక్ డ్రాప్ కానీ పెట్టుకోవచ్చు అనమాట.
చిన్న డోర్ పూజ రూమ్ కానీ దేనికైనా కానీ.
వావ్, ఇది చూడండి ఎంత బాగుందో, పూజ రూమ్లో పెట్టుకోవడానికి బాగుంటుంది.
ఈ టైప్
ఇవి క్రిస్టల్స్ అండి. ఓకే, పర్లేదు,
క్రిస్టియన్స్
ఇవన్నీ కూడా క్రిస్టల్స్వి.
ఇట్లా కూడా ఉంది మా దగ్గర.
ఓకే, వావ్, లక్ష్మీదేవి అలా మనకి ఏ గాడు కావాలన్నా ఉన్నాయి.
దేనికైనా డోర్కైనా పూజ రూమ్స్కైనా పెట్టచ్చు.
అవును, పెట్టుకోవచ్చు. అవును,
తోరణాలు
తోరణాలు, ఓకే.
ఇట్లా
ఇవి ఎప్పుడు ట్రెండ్లోనే ఉంటాయండి ఇలాంటివి. మనకి ఆవులు ఉన్నాయి, ఇగో ఇవ్వండి, ఆవుది కూడా ఉంటుంది.
ఆవులది కూడా ఉంది మరి.
ఇలా తామర పూలు మాత్రమే ఉంటుంది. ఇలాంటివి చాలా ఉంటాయి. ఇగో చూడండి, ఇది స్వస్తిక్ వస్తుంది, ఇలా కూడా ఉంటాయి. ఇప్పుడు ఫస్ట్ ఒక హ్యాంగింగ్స్ వరకే చూసామండి, అంత కలెక్షన్ ఉంది హ్యాంగింగ్స్ లో కూడా. ఇది బ్యాక్ డ్రాప్స్ లో పెట్టడానికి, లేదంటే పూజ రూమ్ లో మనం స్టిక్ చేసుకోవచ్చు. బ్యాక్ డ్రాప్స్ లో మనం బ్యాక్ డ్రాప్ పెట్టుకొని పూజ చేసుకోవాలనుకుంటే బ్యాక్ డ్రాప్ పెట్టుకోవచ్చు. చూడండి అలా ఉంటాయి.
ఇట్లా కూడా ఉన్నాయి ఇంకా.
ఇది చూడండి, ఇలా కూడా ఉన్నాయి. ఇప్పుడు మీకు చూస్తున్నారు కదా, మీకు ఒకవేళ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి ఇది కావాలనేసి, వాళ్ళు ఎక్కడున్నా కొరియర్ చేస్తారనమాట. నెమలి ఉంది, అలాగే ఇక శంకునామాలు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయన్నమాట. చూడండి వీటిల్లో ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ మొత్తం కనిపిస్తున్నాయి కదా. క్వాలిటీ మాత్రం ప్రీమియం ఉంటుందండి, ఏదైనా సరే మీరు ప్రీమియం క్వాలిటీ దొరుకుతుంది ఇక్కడ.
ఈ టైప్
చాలు చాలు. మ్యారేజ్ కానీ, ఎంగేజ్మెంట్ కి, బారసాలకి, మెచ్యూర్ ఫంక్షన్ కి, ప్రతిసారి దేనికి కావాల్సిన ఇక్కడ ప్రతిదానికి.
అన్ని దానికి ఉంది మా దగ్గర.
ఇదైతే బారసాలదండి సెటప్. అట్లా డాల్స్ ఉంటాయండి, విడిగా సింగిల్ డాల్స్ ఉంటాయి, అలాగే సెటప్ కావాలన్నా ఉంటుంది.
సింగిల్ అంటే ఇట్లా కూడా ఉంది.
ఇది చూడండి, చూసినట్టయితే ఇది ఎంగేజ్మెంట్ది, ఇది మ్యారేజ్ది, ఇవి మ్యారేజ్వి, ఇది సత్యనారాయణ స్వామి వ్రతము ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా.
సత్యనారాయణ స్వామి
సో ఇవన్నీ కూడా అనమాట. ఇవైతే పసుపు దంచడం,
ఇది కూడా ఉంది.
కొంతమంది మ్యారేజ్ కి మొత్తం పెడతారండి పసుపు దంచడం కాడి నుంచి ఎంగేజ్మెంట్ అని. ఇది శ్రీమంతం అండి, చూడండి, ఇది ఎంగేజ్మెంట్, ఇది శ్రీమంతం.
ఫింగర్ ప్రింట్, ఫింగర్
ఓకే, ఫింగర్ రింగ్స్ పెట్టుకోవడానికి ఈవెంట్స్ వాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ షాప్ అయితే. ఈవెంట్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఖచ్చితంగా మీరు ఒకసారి విజిట్ చేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది ఈ షాపు.
ఈ టైప్ కూడా ఉంది మా దగ్గర. ఇంకా
వావ్,
లైట్ కూడా వస్తుంది.
మీరు డైరెక్ట్ గా మీరు పెద్ద పెద్దగా గ్రాండ్ గా ఈవెంట్స్ సెలబ్రేట్ చేసుకోకపోయినా ఇట్లాంటివి మాత్రం అరేంజ్ చేసుకున్నా మీకు గ్రాండ్ వచ్చేస్తుంది, ఫంక్షన్ మొత్తం కూడా గ్రాండ్ అనిపిస్తుంది.
ఇలాంటి లైట్స్
అలాంటివి చాలా ఉన్నాయండి. అలాగే మ్యారేజ్ సంబంధించి సానపీటలు, సానపీటకు చూడండి ఎంత ప్రీమియం డెకరేషన్ చేశారో, అంత నీట్ గా వచ్చిందో ఫినిషింగ్ కూడా. అలాగే కలికుండ అంటారా, కుండలు
రిటర్న్ గిఫ్ట్స్కి కూడా,
రిటర్న్ గిఫ్ట్స్ కి యూజ్ అవుతాయి. అలాగే బాస్కెట్స్ మనకి ఇంట్లో కావాలన్నా యూజ్ అవుతాయి. పిచ్ వైట్ రైస్ కి మనకి హ్యాంగింగ్ కూడా వస్తుంది అనమాట. దీంట్లో సైజెస్ ఉన్నాయి చూడండి, చిన్న సైజ్ నుండి పెద్ద సైజ్ వరకు ఉన్నాయి. దీంట్లో చాలా సైజెస్ ఉన్నాయి, ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎన్ని పీసెస్ అయినా మనకి వెంటనే అవైలబుల్ ఉంటాయండి, లేదంటే మనం ఆర్డర్ ఏం చేసుకోవచ్చు ఎన్ని పీసెస్ కావాలన్నా.
దీపంకి కూడా
చూడండి ఇలా చూస్తే కొబ్బరి చిప్పలు, కుడకలు ఉంటాయి కదా, కుడకలకు కూడా ఎంత డెకరేషన్ చేశారో చూడండి, ఎంత నీట్ గా వచ్చిందో డెకరేషన్, స్టోన్ డెకరేషన్ వచ్చింది. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయండి. మీకు సింపుల్ గా కావాలంటే సింపుల్ గా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఒకవేళ ఇంకా గ్రాండ్ కావాలంటే గ్రాండ్ గా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవి కూడా అట్లా ఉన్నాయన్నమాట. ఇప్పుడు మ్యారేజ్ సంబంధించి హల్దీ రోజు జల్లెడ కావాలి కదండి, జల్లెడ హల్దీకి మనమే డెకరేట్ చేసుకోవచ్చు, మనమే ఇవన్నీ అరేంజ్ చేసుకోవచ్చు అండి.
జల్లెడ
లేదంటే ఈవెంట్ వాళ్ళకి కూడా కావాలంటే కాలు కడిగే తాంబూలం లేదా తరంబ్రాలు కలపచ్చు.
కాల్చి
వీటికి కూడా డెకరేషన్ చేసి ఉన్నాయండి. అలాగే పీటలు చూడండి, మనకి పెళ్లి పీటలు ఉన్నాయి.
డెకరేషన్
మ్యారేజ్ సంబంధించి ప్రతి ఐటమ్ ఉంటుందండి. చూడండి పెళ్లి పీటలు, పిచ్చి మనకి ఇట్లా చిన్న పీటలు కావాలంటే పెద్ద ఎట్లా పీటలు ఎట్లా కావాలంటే సిల్వర్ కోటింగ్ కావాలా, గోల్డ్ కోటింగ్ కావాలా, ఎలా కావాలన్నా దొరుకుతాయి అన్నమాట.
చిన్న పీట నుంచి పెద్ద పీట.
అలాగే తరంబ్రాలు బియ్యం చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో.
ఇవి కూడా
తరంబ్రాలు చూడండి, కలర్స్ కలర్స్ గా చూడడానికి చాలా లుక్ బాగుంటుంది. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్ అండి.
రిటర్న్ గిఫ్ట్స్ అవన్నీ
రిటర్న్ గిఫ్ట్స్ కి యూజ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా రిటర్న్ గిఫ్ట్స్. చాలా తక్కువ బడ్జెట్ నుంచి రిటర్న్ గిఫ్ట్స్ స్టార్ట్ అవుతాయి. చూడండి, ఇది దేవుడి మందిరంకి హ్యాంగ్ చేసుకోవచ్చు, మనకి
పూజ.
పూజ రూమ్ కి డెకరేట్ చేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇంకా చాలా ఉన్నాయి వెరైటీస్.
దీంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి. ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్స్ అండి.
రిటర్న్ గిఫ్ట్
కుంకుమ భరిణ రిటర్న్ గిఫ్ట్ అనమాట, బాగుంటుంది. గృహప్రవేశాలకు కానీ మ్యారేజ్ అప్పుడైనా రిటర్న్ గిఫ్ట్ కావాలి. చిన్న సైజ్ కూడా ఉన్నాయండి, చిన్న సైజ్ ఉన్నాయి. ఇది భలే ఉంది మేడం. ఇదేంటిది, హ్యాంగింగ్ చేసేదా?
హ్యాంగింగ్
ఓకే ఓకే, హ్యాంగింగ్స్ చేసేది. ఇవన్నీ ఉర్లీస్ అండి. ఉర్లీస్ లో కూడా సైజెస్ ఉన్నాయి.
బిఆర్
దియాస్ పెట్టుకొని మధ్యలో ఉర్లీ ఉంటుంది. దీంట్లో సైజెస్ దొరుకుతాయి మనకి వీళ్ళ దగ్గర. పెద్ద సైజెస్ కూడా ఉంటాయి. ఇదిగోండి పెద్ద సైజెస్ కనిపిస్తున్నాయి కదా. అలాగే ఫ్లవర్ గార్లెండ్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి.
ఇది కూడా
ఫ్లవర్ గార్లెండ్స్ కూడా చూడండి, ఇట్లాంటి వెరైటీస్ నెంబర్ ఆఫ్ ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే పెళ్లిపీట, వావ్ చాలా బాగుంది పెళ్లిపీట చూడండి.
డిజైన్ కూడా
డిజైన్స్ మారుతాయండి, పైన డిజైన్ మారుతూ మీకు డిజైన్స్ ఉన్నాయి అన్నమాట. వావ్ చాలా బాగుంది. కంపలు కూడా అండి, మ్యారేజ్ కావాలి కదా, కంపలు చూడండి. కంపల్లో చాలా వెరైటీస్ ఉంటాయండి. మీకు జస్ట్ శాంపిల్ కోసం మాత్రమే చూపిస్తున్నా ఇవన్నీ. అది అక్కడ ఉన్నాయి చూడండి, శాంపిల్ కోసం మాత్రమే చూపిస్తున్నాం. ఒక్కసారి విజిట్ చేస్తే మాత్రం మీకు కావాల్సినవన్నీ కావాల్సిన మోడల్లో దొరుకుతాయండి. ఒక్కొక్కటి నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో కూడా చాలా వెరైటీస్ లో దొరుకుతాయి అనమాట. మీకు ఇందాక డాల్స్ చూపించాం కదా, ఆ డాల్స్ సింగిల్ డాల్స్ కూడా ఉంటాయండి. ఇప్పుడు ఇలా సింగిల్ డాల్ కావాలన్నా మీకు ఎలా వెరైటీ కావాలన్నా అలా ఉంటాయి అనమాట సింగిల్ డాల్స్ కూడా. ఫంక్షన్ ఏదైనా సరే ఒక్కసారి విజిట్ చేస్తే అన్ని ఇక్కడ దొరికిపోతాయండి.
అవి ముగ్గులు, దేనికైనా ముగ్గులు వేసేటప్పుడు సంక్రాంతికి దేనికైనా
ముగ్గులు. ఓకే ఓకే, ముగ్గులు. ఓకే, సంక్రాంతి ముగ్గులు ఎట్లాగా ఇవి నెట్స్ కూడా ఉంటాయండి.
అన్ని నెట్స్ కూడా ఉంటాయి.
నెట్స్ కూడా ఉంటాయి. చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటాయండి.
బిగ్ సైజ్ కూడా ఉంది మా దగ్గర.
ఓకే, మనం గడపలకి వేసుకోవడానికి ఇది బాగుంటుంది. గడపలకి వేసుకోవడానికి ఇది బాగుంటుంది. పెద్ద సైజులు కూడా ఉన్నాయి కావాలంటే. అలాగే ముగ్గు బాటిల్స్ కూడా ఉంటాయండి. కాకపోతే ఇప్పుడు సీజన్ కాదు, బట్ జస్ట్ నార్మల్గా ఇక్కడ ఉంటాయని చూపిస్తున్నాం. కానీ అట్ట టైప్లో కూడా ఉంటాయి.
ఇంకా అట్ట టైప్ లో కూడా ముగ్గు ఉంటుంది.
మ్యాట్స్ కూడా బాగా చాలా వెరైటీస్ ఉంటాయండి. పూలతో ఉంటాయి, ఇలా ఉంటాయి. మీరు వెనకాల బ్యాక్గ్రౌండ్కి పెట్టుకోవచ్చు, లేదంటే కింద వేసుకొని దేవుడి ముందు కూర్చొని పూజ చేసుకోవడానికి పనికి వస్తాయి. దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి.
మా ఈ టైప్ కూడా ఉంది. ఏదైనా డిజైన్ పెట్టి, ఓన్లీ డిజైన్ పెట్టి జడ
ఇదేంటండి పూల జడనా? ఓకే
అమ్మవారికి ఏదైనా దేనికైనా
ఓకే, అమ్మవారికి. ఓకే, క్లాసికల్ డ్యాన్స్ వాళ్ళు అయితే పిల్లలకు కూడా తీసుకెళ్ళచ్చు, డ్యాన్స్ చేసే వాళ్ళు ఉంటే. చూడండి, ఇవన్నీ కూడా డెకరేషన్ సంబంధించిన ఐటమ్సే. కుంకుమ వరణలు ఇప్పుడు మనకి తాంబూలంలో వేయడానికి పసుపు కుంకుమలు చూడండి, నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
కుంకుమ
అవన్నీ కూడా పసుపు కుంకుమ తాంబూలంలో ఇచ్చేవే.
ఆవుది ఉంది, అన్నీ ఉంటాయి.
దీంట్లో చాలా నెంబర్ ఆఫ్ అంటే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి.
ఇదేమైనా చూపిస్తారా?
ఇది చూడండి చాట, మనం వాయనంకి అలాగే నోములు తెచ్చుకోవడానికి బాగుంటుంది కదా గౌరీ నోము. చూడండి ఎంత బాగుందో చాట. ఇది చూడండి, ప్రధానానికి అమ్మాయిని తీసుకొని వస్తుంటారు కదా. అలాగే ఇప్పుడైతే ప్రెసెంట్ ఏ ఈవెంట్ లో అయినా సరే ఇట్లా పల్లకిలో తీసుకురావడం కొంచెం ట్రెండ్ నడుస్తుంది కదా. సో ఇలాంటివి కూడా ఉంటాయి అన్నమాట. చూడండి, పల్లకి లాగా మనం చుట్టూ ఇట్లా పట్టుకొని నలుగురు పట్టుకొని తీసుకొస్తుంటే అదొక లుక్ ఉంటుంది, బాగుంటుంది. ఇలా ధర్మాకోల్ మీద మనకి ఇట్లా డిజైన్ కూడా వస్తుందండి. ఇదంతా కూడా ఊల్తో వస్తుంది అనమాట. సో మనకి విడిగా కావాలన్నా దొరుకుతుంది, ఇక్కడ మనం మార్చుకోవచ్చు అనమాట. మనం ఫ్లవర్స్ కావాలంటే ఫ్లవర్స్ అరేంజ్ చేసుకోవచ్చు, లేదంటే ఇలాగే కావాలన్నా ఇలా తీసుకోవచ్చు అనమాట. సో ఇలా కావాలన్నా విడిగా దొరుకుతాయి అనమాట. చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్. ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్, ఇలాంటి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి. జస్ట్ శాంపిల్ కోసం చూపిస్తున్నాం. చూడండి, అరిటాకులు కూడా ఎంత న్యాచురల్ గా అనిపిస్తున్నాయి చూడండి, చాలా న్యాచురల్ గా ప్రీమియం గా ఉంటాయి అనమాట, క్వాలిటీ అనమాట. సో మనమే హల్దీకైనా దేనికైనా డెకరేట్ చేసుకోవాలన్నా ఇంటి ముందు కూడా ఇలా పెట్టుకుంటే పండగలప్పుడైనా లేదంటే పెళ్ళిళ్ళప్పుడైనా చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ మనకి ఫ్లవర్ గార్లెండ్స్ చాలా స్పెషల్ గా ఉంటాయండి. నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉండడమే కాదు, ప్రీమియం క్లాత్ చూడండి ఎంత ప్రీమియం ఉంటుందో. మనం ఎన్ని రోజులైనా అసలు పాడవదు, వాష్ చేసుకొని మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు. చూడండి దీంట్లో ఎన్ని నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. మనకి గజమాలలు కావాలన్నా నార్మల్ గా కావాలన్నా ఎలా కావాలన్నా అలా ఉంటాయి. చూడండి ఇలాంటి వెరైటీస్ వీళ్ళ దగ్గర కుప్పలు కుప్పలుగా ఉంటాయండి. చూడండి ఇది ఎంత వెరైటీగా ఉందో. దర్వాజాలకు హ్యాంగ్ చేసుకోవడానికైనా, దేవుడి మందిరాలకైనా, పండగలప్పుడైనా, లేదంటే పెళ్ళిళ్ళప్పుడైనా దర్వాజాలకు పెట్టడానికి చూడండి ఎంత బాగుందో ఇది. చూడండి ఒకటి కాదు రెండు కాదండి, డిఫరెంట్ డిఫరెంట్ అండి. ఒకటి మీకు సింగిల్ కలర్స్ కావాలన్నా దొరుకుతాయి, ఇలా కావాలన్నా దొరుకుతాయి, సన్నగా కావాలి ఇలా అట్లా ప్రతి దాంట్లో number of colours, number of designs ఉన్నాయి. చూడండి ఇది ఒక వెరైటీ, ఇది ఒక వెరైటీ. ఇది చూడండి ఫ్లవర్స్ సేమ్ బయట మనకి న్యాచురల్ ఫ్లవర్స్ లాగే ఉన్నాయి. ఇవి కూడా అలాగే న్యాచురల్ ఫ్లవర్స్ తో మనం డెకరేట్ చేసినట్లే ఉంటుంది.
చూడండి, ఒక పెళ్ళప్పుడే కాదండి, మనం ఎటువంటి పండగ అయినా సరే ఇవన్నీ యూజ్ అవుతాయి. ఇవైతే మ్యారేజ్ సంబంధించినవి అండి. అలాగే మనకి ఇంట్లో ఫొటోస్కైనా దేవుళ్ళకైనా వేయడానికైనా పనికి వస్తాయి. చూడండి, ఇవన్నీ కూడా గార్లెండ్స్. ఇవి కొంచెం short length garlands, new models.
New models ఇప్పుడు వచ్చినాయి అవి.
Yeah, ఇప్పుడు ట్రెండ్ అవుతున్న మోడల్స్. పూల జల్లాగా ఉంది చూడడానికి. అలాగే మనకి బ్యాక్ డ్రాప్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి.
బ్యాక్ డ్రాప్స్ ఇక్కడ కూడా ఉన్నాయి.
బ్యాక్ డ్రాప్స్ చూడండి, ఇవన్నీ కూడా బ్యాక్ డ్రాప్సే. మనకి డిఫరెంట్ గా క్లాత్ మారుద్ది. మనకి చాలా నెంబర్ ఆఫ్ క్లాత్స్ ఉంటాయి. మనకి మన కాస్ట్ ని బట్టి, అంటే మన బడ్జెట్ ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు, మన ఈవెంట్ ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట.
లోపల ఇంకా
మనం పండగలకి పూజలకైతే ఒక రకంగా అట్లా సెలెక్ట్ చేసుకుంటాం కదా. సో మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా. ఇది చూడండి, ఒక వెనకాల బ్యాక్ డ్రాప్స్ కి ఒక రూమ్ సెట్ చేశారండి. అంత కలెక్షన్ ఉందన్నమాట. చూడండి, మన ఈవెంట్ ని బట్టి అలాగే అదే దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకోవచ్చు, ఎలాగా ఉంటే అలా.
ప్రింటెడ్ లో ఉన్నాయి, ప్లేన్ లో ఉన్నాయి.
మన బడ్జెట్ ని బట్టి తక్కువ కాస్ట్ కావాలన్నా తక్కువ కాస్ట్ లో ఉంటాయి. చూడండి, ఇవి నెట్టెడ్, బర్త్డేస్ కి ఇలాంటి వాటికి నెట్టెడ్ యూజ్ చేసుకోవచ్చు కదా. సో అలా కూడా ఉంటాయి అనమాట. ఫ్లవర్స్ తోనే ఇంకా మనం ఏం పెట్టకుండా డైరెక్ట్ గా ఫ్లవర్స్ తోనే బ్యాక్ డ్రాప్ అనమాట. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నానండి. బ్యాక్ డ్రాప్స్ లోనే ఇప్పుడు మనకి వెనకాల బ్యాక్ డ్రాప్ పెట్టుకోవడానికే ఇట్లా చూడండి, ఇలా వచ్చేసి ఇలా ఫ్లవర్స్ వస్తాయి. ఇది కూడా చూడండి ఎంత బాగుందో, నెట్ లాగా వచ్చేసి పెట్టుకోవచ్చు అనమాట. ఈవెంట్స్ వాళ్ళు, ఈవెంట్ మేనేజర్ వాళ్ళు కల్లాకైతే ఒక్కసారి విజిట్ చేశారంటే మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతుందండి. చూడండి, ఇది కూడా ఇలా కూడా సెట్ చేసుకోవచ్చు. చూడండి, ఇట్లాంటివి వెరైటీస్ చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. వావ్, చాలా బాగుంది, చాలా న్యాచురల్ గా ఉందండి. మనం నిజంగా డెకరేట్ చేసినట్లే ఉంది ఇదైతే, మనం నిజంగా ఒరిజినల్ వాటితో డెకరేట్ చేసినట్లే ఉన్నాయి. సో ఈ హ్యాంగింగ్స్ కూడా అన్ని అండి, ఇవన్నీ చిన్న చిన్న హ్యాంగింగ్స్. ఇప్పుడు మనం ఇందాక ఫ్లవర్స్ చూసాం కదా, ఫ్లవర్ స్మాల్ గార్లెండ్స్, దర్వాజాలు కూడా అటు ఇటు చిన్న చిన్నవి పెట్టుకోవాలన్నా దేవుడి మందిరంలోకైనా యూజ్ అవుతాయి.
స్మాల్
సో ఇక్కడ కూడా చూసినట్లయితే ఇవి కూడా చిన్న చిన్నవి, మీడియం సైజు, స్మాల్ సైజు, అన్ని సైజెస్ ఉన్నాయి వీటిలో కూడా. డోర్ హ్యాంగింగ్స్ లో కూడా మనకి ఫ్లవర్ గార్లాండ్ లాగా కాకుండా ఇలా కావాలి అనుకుంటే మాత్రం చాలా వెరైటీస్ ఉంటాయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ పెట్టిర్రు. ఇవి మనకి జస్ట్ శాంపిల్ కోసం మనకి ఇలా పెట్టేసి చూపిస్తున్నారు. బట్ నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుందండి. మనం ఎట్లా కావాలంటే అట్లా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయో. ఇవన్నీ కూడా అవే అండి, ఇవన్నీ కూడా ఉన్నాయి. మళ్ళీ వీటి బ్యాక్ సైడ్, ఇప్పుడు ఈ బోర్డ్ బ్యాక్ సైడ్ కూడా ఉంటాయి, అవి కూడా చూద్దాం ఒకసారి.
అంబ్రెలాస్
బ్యాక్ సైడ్ ఉంటుంది హ్యాంగింగ్స్ లో డిఫరెంట్ డిఫరెంట్. చూడండి ఎంత బాగుందో, చూడండి ఎంత బాగుందో. ఇలాంటి డిఫరెంట్ అక్కడ కూడా ఉన్నాయి చూడండి. ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మ్యారేజ్ సంబంధించి అంబ్రెల్లాస్ కూడా డిఫరెంట్ గా మనకి డెకరేట్ చేసి ఉంటాయండి.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి.
ఇక్కడ
ప్లేన్ అంటే ప్లేన్ గా ఉన్నాయి.
ప్లెయిన్ కూడా ఉంటాయంట. చూడండి అంబ్రెల్లా ఫ్లవర్స్ తో.
ఎన్ని కావాలి?
బాగుంది కదా. ఇవి కూడా న్యాచురల్ గా ఉన్నాయి చూడండి, ఎంత స్మూత్ గా భలే ఉన్నాయి ఫ్లవర్స్ కూడా. ఇది ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ గా కూడా ఉంటుంది. మనకి హల్దీకి మెహందీకి సంబంధించి ఇలా స్టిక్కర్స్ కూడా ఉంటాయండి, బోర్డ్స్ కూడా ఉంటాయి. దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయండి. నేను జస్ట్ శాంపిల్ కోసం ఇలాంటివి ఉంటాయని చెప్పి చూపిస్తున్నాను. నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి అనమాట. మనకి ఒడుగుకి సంబంధించి కూడా ఒక సెట్ వస్తుంది కదండి. పాకోళ్ళు కావాలి, అలాగే గొడుగు కావాలి, కర్ర కావాలి. సో ఇది చూడండి, పాకోళ్ళు ఉంటాయి, అలాగే గొడుగు కూడా డెకరేషన్ చేసి ఉంటుంది, అలాగే కర్ర కూడా ఉంటుంది. కాశీకి వెళ్తారు కదా పెళ్లి కొడుకు, సో దానికోసం అని చెప్పి సెట్ ఉంటుంది కదా, ఇదనమాట. మనకి ఫంక్షన్ లో ఫ్రూట్ డెకరేషన్, స్వీట్ డెకరేషన్స్ కి బాస్కెట్స్ కూడా ఉంటాయండి. ఇలా నెట్ వచ్చేసి చూడండి ఎంత డిఫరెంట్ గా ఉన్నాయో. అలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి ఇక్కడ. మనం ఎలా కావాలంటే ఇప్పుడు ఇవైతే రౌండ్ షేపు, స్క్వేర్ షేపు, ఇది ఒక డిఫరెంట్ వెరైటీ, ఇది కొంచెం డిఫరెంట్, ఇది కొంచెం పెద్దవి, ఇవి ఇంకా పెద్దవి. ఇవి ట్రేస్ మనం బట్టలు పెట్టడానికి, ఫంక్షన్స్ లో బట్టలు పెట్టడానికి వాటికి యూజ్ చేయడానికి ట్రేస్. ట్రేస్ లో కూడా మనకి అలాగే మనకి ట్రేస్ కూడా నెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఉంటుందండి ఇక్కడ. ఇలా ఫంక్షన్ కి ట్రేస్.
Small size,
అలాగే మీరు దీనికి కూడా నెట్ ఉంటుంది, నెట్ తో కూడా యూజ్ చేసుకోవచ్చు, మనం ఏదైనా డెకరేట్ చేయడానికి యూజ్ చేసుకోవచ్చు. ఇది స్మాల్ సైజ్ అన్నమాట, దీంట్లో స్మాల్ సైజ్. అవి ట్రేసా అండి? ఓకే, ట్రేస్ కూడా టూ మనకి ఎలా కావాలంటే అలా బట్టలు పెట్టడానికి బాగుంటుంది అనమాట.
small size, big size.
అలాగే ఇక్కడ మనకి ఇవి చూసినట్లయితే బ్యాగ్స్ కూడా అండి, గిఫ్ట్ బ్యాగ్స్. మనం ఏదైనా సిల్వర్ కాయిన్స్ కానీ ఏదైనా గిఫ్ట్ ప్రజెంట్ చేయాలనుకుంటే స్మాల్ సైజ్ నుండి బిగ్ సైజ్ వరకు ఉంటాయి అన్నమాట.
Small size నుంచి బిగ్ సైజ్ ఉంది మా దగ్గర
ఇలా ఉంటాయి, మీ అందరికి తెలుసు కదా ఇలాంటివన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ఉంటాయి అనమాట వీళ్ళ దగ్గర. అంటే నేను శాంపిల్ కోసం ఇక్కడ దొరుకుతాయి ప్రెసెంట్ అన్నీ ఉంటాయని చెప్పి చూపించడానికి చూపిస్తున్నాను.
మేడం.
దీంట్లో మనకి ఆప్షన్స్ చాలా ఉన్నాయి అనమాట. ఇలా కోరా బ్యాగ్స్ కూడా ఉంటాయి, స్మాల్ సైజ్ కూడా ఉంటుంది, ఇది ట్రాన్స్పరెంట్ ఉంటుంది, ఇలా లేకుండా కావాలన్నా ఉంటాయి.
ఈ టైప్ కూడా ఉంది, స్మాల్ సైజ్ కూడా ఉంది.
చూడండి ఎంత డిఫరెంట్ గా ఉంది, ఇక్కడ మంచి వర్క్ వచ్చేసి. ఇలాంటి వెరైటీస్ చాలా ఉన్నాయి చూడండి. ఇక్కడ చూసినట్లయితే మనకి గిఫ్ట్ బ్యాగ్స్ కూడా ఉంటాయి.
ఇంకా ఈ టైప్ ఉంది
ఇలా మ్యారేజ్ సీజన్ కాబట్టి నేను ఇవి చూపిస్తున్నాను. ఒక్కొక్క ఫ్లోర్ లో ఒక్కొక్క వెరైటీ అండి. మొత్తం 4 ఫ్లోర్స్ బిల్డింగ్, ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క వెరైటీ ఉంటాయి అనమాట.
స్మాల్ సైజ్,
సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఇలా ఉంటాయి అనమాట. ఇవి కూడా మనకి గిఫ్ట్ ప్యాకింగ్, ఎలా కావాలంటే అలా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కోరా బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ చూడండి. ఇవి రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి యూజ్ అవుతాయి అనమాట. చాలా బాగుంటాయి ఇవి కూడా రిటర్న్ గిఫ్ట్ కి, మనకి ఎంగేజ్మెంట్ గిఫ్ట్ ఇవ్వడానికి. దీంట్లో ఏదైనా వేసి ఇవ్వచ్చు, లేదంటే ఇట్లా కూడా ఇచ్చేసేయచ్చు. ఓన్లీ తాంబూలం వేసేసి ఇట్లా కూడా ఇచ్చేసేయచ్చు. దీంట్లో వెరైటీస్ చాలా ఉన్నాయి.
బిగ్ సైజ్ ఇది.
ఓకే, చూసారు కదండి కొన్ని ఐటమ్స్, చాలా వెరైటీస్ ఉంటాయండి. జస్ట్ నేను శాంపిల్ కోసం మ్యారేజ్ సంబంధించి అన్ని దొరుకుతాయి అనేసి ఉద్దేశంతో చూపించాను.
ఒక్కసారి మీరు స్టోర్ విజిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదైతే సికింద్రాబాద్ జనరల్ బజార్ లో ఉంటుంది ప్రకాష్ పార్టీ షాప్. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి లొకేషన్ పిన్ చేసిన లొకేషన్ వచ్చేస్తుందండి. మీరు హ్యాపీగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. ఈవెంట్ మేనేజర్స్ వాళ్ళకైతే నెంబర్ ఆఫ్ కలెక్షన్ దొరుకుతుంది అనమాట. మీకు ఈవెంట్స్ కి కావాలి కాబట్టి సో ఒకసారి విజిట్ చేయండి, హ్యాపీగా ఫీల్ అవుతారు. చాలా కలెక్షన్ ఉంది కాబట్టి. సో ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నానండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, అలాగే మీలో చాలా మందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.